పేవనే ఉండేది తీసుకురావలేముండదు తీసుకురాపా ఏ ఉంది ఏ ఉండి ఇదిగో ఏ తల బగిరిపోయి ఇదిగో ఏట్టానా అలా బగిరిపోయింది నేను షేలు చెట్లు వేసుకుని నాశనం అయిపోయాను మళ్ళీ మరి ఏడు దగలబడ్డా నేను చెట్లు వేసుకుని నాశనం అయిపోయాను ఏడు దగలబడ్డాది దొంగన బట్టడే కొట్టాడు పెట్టేళ్ళు అమ్మాట పెట్టి ఆ ఇంట్లోకి వెళ్ళింది ఇలా పక్కిళ్ళు ఉందన్నమాట ఆ పక్కింటి ఆమె కూరగాయలు అమ్ముతాకి మొత్తానికి తోటకూరలు ఏ తీసుకు ఆ ఇంటికి అనుకుంది అన్నమాట ఇప్పుడు వస్తుంది ఇటు మనం ఛానల్ అయింది ఆమెను చూసి ఆమె ఏం చేసిందంటే అంటే పొలంలో పంటలు పండించుకొని ఎడకొచ్చి కూరగాయలు అమ్ముకుంది అన్నమాట ప్రతి ఇంటికి తిరిగి కోసం నువ్వేం చేస్తున్నా నేను షెట్లు వేసుకుని నాశనం శైలు చెట్లు వేసుకుని నాశనం అయిపోయాను ఏడు దాగల పడ్డా నువ్వు ఆ చేర్ కదా చూస్తావ్ ను వేళం చేస్తున్నావున్నా నేను చేర్ తీసుకునే నిక దివాల్ ఎత్తి నా బాధల్లో నేను వదిలేసి చేర్ కూడా వదిలేసుకుంటే అపొట్ నా బట్టని తీసుకొచ్చావు అడగోల్ చేపిచావు ఏనకనస్రో కొడుతున్నా ర బట్ట ఎర్కెntz కొచ్చేవిరా వా కొట్టడె ఎల్లిపోయరా ఎంతకాలం రా ఏ అయిడు ఎత్తు కొనుబో ఏమని నీ వల్ల మేనేజర్ జాబ్ పోయింది మా మేనేజర్

నువ్వు అసలు చుట్టు ఎందుకు కారం కారణం చదువుతా కొడతాకి ఆ పంచాయతీలో పెడతావు పంచాయతీలో పెడతా నీ మీద ఏంది ఏంది నువ్వు ఏంది గోడతా

నీ ఇప్పుడు పెడతా ఎవరు అలా కాదు మీద ఒప్పుకోను కాదురా నా మీద కొత్త పొలాలు ఏసుకుంటేనే పొలాలు నాశనం అయిపోయానా

నువ్వు తీసుకొస్తా మా మేనేజర్ ఒకసారి రూపాయలు తప్పేస్తా నువ్వు బూత్ తిట్టినందుకు యాభై వేల రూపాయలు తప్పి వేపిచ్చి నువ్వు ఏవాదం నువ్వు మమ్మల్ని కాదు నువ్వు కాదు లైఫ్ అయిపోయావు